హలో అందరికీ, ఈరోజు నేనైతే మీకు ఎలాంటి సాసెస్ యూజ్ చేయకుండా ఎగ్ ఫ్రైడ్ రైస్ని అయితే చూపిస్తాను. ఈజీగా చూసేయండి. ఫస్ట్ స్టవ్ మీద వెడల్పుగా ఉన్న గిన్నెనైతే పెట్టుకోండి. అందులో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకున్న తర్వాత మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ అయితే వేసేసుకోండి ఆయిల్లో. నేనైతే 5 ఎగ్స్ అయితే వేసాను అనమాట. ఇప్పుడు అందులోకి చిటికెడు పసుపు, రుచికి సరిపడిన ఉప్పు, కారం వేసేసుకొని ఇంకా కొంచెం మిరియాల పొడి అయితే వేసేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఎగ్ని ఎలా పడితే అలా స్మాష్ చేసేయకూడదు. కొంచెం వేగనిచ్చిన తర్వాత కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి ఫ్రైడ్ రైస్లోకి తినడానికి బాగుండిద్ది అనమాట. అక్కడ చూసారు కదా, కాసేపు అలానే ఉంచేస్తే పొడి పొడిగా వచ్చేసిద్ది. ఇంకా అదంతా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి మనము. ఇప్పుడు ఆ ఎగ్ అంతా ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత అదే దబర్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హోల్ బిర్యానీ మసాలా అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. అందులోకి ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసేసుకొని ఎర్రగడ్డలు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అందులోకి టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి సన్నగా కట్ చేసుకొని. ఇప్పుడు అదంతా బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి 2 మినిట్స్ అయితే ఉడికించాలన్నమాట. టమాటా అప్పుడు బాగా మగ్గిద్ది. 2 మినిట్స్ తర్వాత మూత తీసి ఇప్పుడు అందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. అది బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి చిటికెడు పసుపు, ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు, ఇంకా మీరు కారం ఎక్కువ తినే పని అయితే కారం ఎక్కువ వేసుకోండి. ఇంకా అందులో గరం మసాలా, ఇంకా నేనైతే చికెన్ మసాలా కూడా యాడ్ చేసేసాను అనమాట, టేస్ట్ బాగుండిద్దని. ఇప్పుడు అదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంత ముందుగానే మనం ఎగ్ వేయించుకొని పెట్టుకున్నాం కదా, అది కూడా అందులోకి యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. నేనైతే రైస్ ముందుగానే కుక్ చేసి పెట్టేసుకున్నాను కాబట్టి అందులోకి రైస్ని అయితే యాడ్ చేసేసాను. రైస్ని యాడ్ చేసేసిన తర్వాత కొంచెం మంట కొంచెం మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నం అంతా మొత్తం కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోవాలి. కిందున్న మసాలా అంతా అన్నానికి బాగా పట్టించేలాగా బాగా అయితే మిక్స్ చేసుకోవాలి మనం రైస్ని. ఇప్పుడు అందులోకి కొంచెం నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఆ తర్వాత గార్నిష్కి కొంచెం కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తినేయడమే అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా ఈ రెసిపీని అయితే. మన ఇంట్లో ఎప్పుడైనా వెజిటేబుల్స్ లేనప్పుడు ఇలా ఈజీగా ట్రై చేసుకొని తినొచ్చు మనము. చాలా టేస్టీగా ఉండిద్ది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.